హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కార్తీక పురాణం 25వ అధ్యాయం గురించి తెలుసుకుందాము. దుర్వాసుడు అంబరీషుణ్ణి శపించుట. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషము వలన నీకీ అనర్థము వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘంగా ఆలోచించి నీకెటుల అనుకూలించునో అటులనే చేయుము. ఇక మాకు సెలవిప్పించుమని పండితులు పలికిరి. అంతా అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయమును ఆలకించి వెడలుడు. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రాపం అధికమైనది కాదు. జలపానం చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరచుట కాదు, ద్వాదశిని విడుచుట కాదు. అప్పుడు దుర్వాసుడు, నన్నేల నిందించును, నిందింపబడును, నా తొల్లి పుణ్యఫలము నశింపదుగాన జలపానమొనరించి ఊరుకుందును అని వారి ఎదుటనే జలపానం నోనరించెను. అంబరీషుడు జలపానమొనరించిన మరుక్షణమునే దుర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకొని అక్కడకు వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారేద్రకారుడే కండ్ల వెంట నిప్పులు కక్కుచూ, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవేల భోజించితివి? ఇంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి! అతిథికు అన్నము పెట్టెదనని ఆశజూపి పెట్టకుండా తాను తినినవాడు మలభక్షకుడగును. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానం చేసితివి, అది భోజనంతో సమానమైనదే. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మక ద్రోహి వగుదువుగాక హరిభక్తుడు ఎట్లు కాగలవు? శ్రీహరి బ్రాహ్మణ అవమానమును సహింపడు. మమ్ము అవమానించుట అనిన శ్రీహరిని అవమానించుటయే. నీ వంటి హరినిందా పరుడు మరి ఒకడు లేడు. నీవు మహాభక్తుడని అతి గర్వము కలవాడవై ఉన్నావు. ఆ గర్వంతో నీవు నన్ను భోజనముకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యంగా జలపానమొనరించితివి. అంబరీష, నీవు ఎట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా? నీ వంశము కలంకము కాలేదా అని కోపంతో నోటికొచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు ముని కోపమునకు గడగడ వణుకుచూ ముకుళిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడను, నా యజ్ఞముచే నీ కార్యం చేసితిని, నన్ను రక్షింపుము. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానం. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యములు గలవారు కాన నన్ను కాపాడు అని అతని పాదములపై పడెను. దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమకాలుతో తన్ని, దోషికే శాపమీయకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగో జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడవగు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనము గాని లే నట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషండ మతస్థునిగాను, 10వ జన్మలో పాపబుద్ధి గలదైలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదువుగాక అని వెనుక ముందు ఆలోచించక శపించెను. ఇంకనూ కోపము తగ్గనందున మరలా శపించుటకు ఉద్యుక్తుడగుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణు శాపం వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయం కలుగుండుటకు అంబరీషుని హృదయంలో ప్రవేశించి మునివర్య, అటులనే మీ శాపము అనుభవింతునని ప్రాధేయపడెను. కానీ దుర్వాసుడింకను కోపం పెంచుకొని శపించుచుండగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రం నడ్డు పెట్టెను. ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు గ్రక్కుచు దుర్వాసునిపై పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రం తనని మసిచేయునని తలంచి ప్రాణంపై ఆశ కలిగి అచ్చటి నుండి బ్రతుకు జీవుడా అని పరుగిడెను. మహాతేజస్సుతో చక్రాయుధం దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకమున ఉన్న మహామునులను, దేవలోకమున కరిగి దేవేంద్రుణ్ణి, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినను వారు సైతం చక్రాయుధం నుండి దుర్వాసుని కాపాడలేకపోయిరి. ఇంతటితో కార్తీక పురాణం 25వ అధ్యాయం పూర్తయింది. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.